నమస్తే, నేను మీ Yadadri.Ammayiని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి గంగవేలి కూర అండ్ చింతకాయతో ఈ పప్పు చేస్తున్నామండి. గంగవేలి కూరలో చింతకాయ వేస్తే చాలా బాగుంటుంది. ఈ చింతకాయ ఇప్పుడు సీజన్ కదండి, ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు, సీజన్లోనే దొరుకుతుంది. కాబట్టి మనము గంగవేలి కూర చింతకాయ పప్పునైతే ఎలా చేయాలో వచ్చేసేయండి, చూసేద్దాం. చూడండి, ముందుగా కందిపప్పుని నేను ఈ కప్పుతో 1.5 కప్పు తీసుకున్నానండి. ఇలా కందిపప్పుని 3 సార్లు నీట్గా కడుక్కోవాలి. కడుక్కుంటే మనకు అసిడిటీ ప్రాబ్లం అనేది ఉండదండి. చూడండి, నేను ఒక హాఫ్ అన్ అవర్ ఈ విధంగా మంచినీళ్ళు అయితే వేసుకొని పప్పును నానబెట్టుకున్నాను. అయితే పప్పు తీసుకున్నాను, అదే కప్పుతో 3 గ్లాసుల నీళ్ళు అయితే వేసుకోవాలి. గ్లాసుల నీళ్ళు వేసుకున్నాం కదా, ఇందులో ఒక 4-5 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే 2 ఉల్లిపాయలు, ఒక 2 టమాటా ముక్కలు. ఇందులోనే నేను చింతకాయని ఈ విధంగా ఒక చింతకాయ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుంటానండి. ఇదే ప్లేస్లో చింతకాయ లేకపోతే మీరు చింతపండు కూడా వేసుకోవచ్చు. ఈ చింతకాయ వేసుకోవడం వల్ల పప్పుకు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇందులోనే 1.5 స్పూను కారం వేసుకుంటున్నాను, హాఫ్ స్పూను ఉప్పు వేసుకుంటున్నా, హాఫ్ స్పూను పసుపు, 1.5 స్పూను నూనె కూడా ఈ విధంగా వేసుకుంటున్నాను. ఒకసారి ఇవన్నిటిని కలుపుకోవాలండి. కదా, ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించుకోవాలండి. ఓకే, 1.5 స్పూను నూనె అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. చూడండి, ఎల్లిపాయలని ఈ విధంగా పొట్టుతోనే కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఇప్పుడు ఈ పోపులో వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, ఇంగువ అండి, ఇందులోనే కొంచెం కొత్తిమీర. రెడీ అయింది కదా, ఈ పప్పులో పోపు అయితే వేసుకుంటున్నాము. కదండి, గంగవేలి కూర పప్పు అయితే ఎలా చేశానో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా మరి, బాయ్.